హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి, రెసిపీ కాదండి, ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పొచ్చు. ఈజీగా ఇంట్లోనే మనం పది రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఇంటిల్లపాదికి సరిపోతుంది. ఎలాగో చూసేద్దాం చూడండి. ఈ ప్యాకెట్ అయితే డీమార్ట్లో తీసుకొచ్చానండి, పది రూపాయలేను. కొన్నిగా ఫస్ట్ ట్రై చేశాను, చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ ప్యాకెట్లోవి కొన్ని అయితే వాడాను, ఇప్పుడు ఇంకా కొన్ని వచ్చేసి ఇంకో నెక్స్ట్ డేకి అయితే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేశానండి. చూడండి, ఇప్పటికైతే ఇన్ని తీసుకున్నాను. కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేయండి, టేస్ట్ బాగుంటాయి. ఇవి వేసినాక ఈ మొక్కజొన్న విత్తనాలు వేసి స్పూన్తో బాగా కలబెట్టండి. ఇలా బాగా కలబెట్టిన తర్వాత బాగా వేడెక్కాలండి ఇవి. ఇవి ఎంత బాగా వేడెక్కితే అప్పుడు పాప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. కొన్ని కొన్నిగా వేసుకోండి, ఈజీగా అయిపోతుంది. అలాగే మొత్తం కూడా పాప్ అవుతాయి. ఒక్కసారి వేయొద్దండి, ముందువి పాప్ అయ్యాయంటే అడుగునున్నవి మాడిపోతాయి. చూడండి, ఇంకా పాప్ అవడం అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు కుక్కర్ మూత వచ్చేసి విజిల్ తీయండి. అలాగే లిడ్ పెట్టొద్దు, ఓన్లీ మనకు అవి బయట పడకుండా ఉండటం కోసమే కాబట్టి నేను చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నాను. పాప్కార్న్ పాప్ అవ్వటం స్టార్ట్ అయినాక మంట సిమ్లో అయితే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే వద్దండి, ఎందుకంటే అడుగువి మాడిపోతాయి. చూడండి ఎంత బాగా పాప్ అవుతున్నాయో. చాలా ఈజీగా పది రూపాయల ప్యాకెట్కి ఇంటిల్లపాది తినొచ్చు. అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటుందండి, బయట కొనే కన్నా కూడా.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా వచ్చేసాయి. ఇంకా మన దగ్గర ఎక్స్ట్రాగా మిగిలినవి కదండి ఇవి, కొన్నిటికి ఇన్ని అయ్యాయి. ఈ కొ ఈ మిగిలిన ఈ కొన్ని వచ్చేసి ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో ఫిల్ చేసేసుకోండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలనిపిస్తూ ఉంటుందండి. Thank you for watching.